See how the trimming machine is in garden. Yes, ఇది ఇలాగా మన ఇండియాలో కూడా వచ్చినట్టుంది. కానీ అంటే ఇక్కడ చూద్దాం ఒకసారి, జస్ట్ ఒకసారి ఎలా ట్రిమ్ చేస్తున్నారు చూడండి. అంటే గడ్డి పెరగకుండా. ఇది ఫ్యాబ్రిక్ డ్రైవర్ చూసారా, గడ్డి ఎక్కడ పెరుగుతుందో అక్కడికి వెళ్ళిపోతుంది అన్నమాట. చూసారా ఎలా కట్ అయిపోతుందో. మళ్ళీ వస్తాడు, ఇది ఇలాగ వస్తాడు. అంటే ఎక్కడ ఉంటే అక్కడ అలా. చూసారా, ఇద్దరు వర్కర్స్ అలా వస్తున్నారు, అలా వస్తున్నారు. చూసారా ఎలా వస్తుందో, ఎలా కట్ అయిపోతుందో. ఇది ఇది కూడా ఇది ట్రిమ్మరే. చూసారా ఎలా కట్ అయిపోతుందో, టక్ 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 కట్ అయిపోతుంది. అంటే ఎక్కడ పెరిగిందో అక్కడ అక్కడ కట్ చేస్తాయి అన్నమాట. వాడు ఇంకోడు ఇంకా వెనకాల ఇంకోటి. ఏ చూసారా, అంటే ఇంటి దగ్గర లాన్స్లో పెరిగితే వీళ్ళదే చూస్తారు, అంత పైది మాత్రం మనమే చేసుకోవాలి. అంటే వాళ్ళ డిపార్ట్మెంట్ కౌంటీ వాళ్ళు వస్తారు అన్నమాట, కౌంటీ వాళ్ళు చేస్తారు ఇది వాళ్ళు. కానీ ఇక్కడ ఇది మాత్రం మనమే చేసుకోవాలి. ఇది వాళ్ళు వచ్చేస్తే డబ్బులు పే చేయాలన్నమాట. ఇది కూడా ట్రిమ్మింగ్ వాళ్ళే చేస్తారు. మా వాళ్ళు ఎదురుగుండా ఇదే మా మా వాళ్ళది హౌస్ ఎదురుగుండా అన్నమాట. Okay, thank you.